బాబు జగ్జీవన్ రామ్ స్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో నిర్మించిన బాబు జగ్జీవన్ రామ్ భవన్ను ప్రారంభించిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం ప్రసంగిస్తూ దేశంలో ఎన్నో సంస్కరణల కోసం బాబు జగ్జీవన్ రామ్ కృషి చేశారని, ఆయన స్ఫూర్తితో అట్టడుగు వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. గతంలో residential schools S C, S T, B C, మైనారిటీలకు విడివిడిగా ఉండేవని, ప్రతి నియోజకవర్గంలో ఒకే క్యాంపస్లో గురుకులాలన్నీ ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. కొడంగల్లో ప్రయోగాత్మకంగా ఒక క్యాంపస్ను నిర్మిస్తున్నామని, ఇటీవలే శంకుస్థాపన కూడా చేశామని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.
నిస్సహాయులకు సహాయం అందాలి, అదే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వ లక్ష్యం అనే విధానాన్ని ఏదైతే వారు చెప్పిండ్రో, రాసి మనకు ఇచ్చిండ్రో, దాన్ని తూచా తప్పకుండా అమలు చేసే కార్యక్రమం చేపట్టింది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. వారు స్వాతంత్ర సమరయోధులుగా, పార్లమెంట్ సభ్యులుగా, వివిధ హోదాలలో కేంద్ర మంత్రిగా, ఉప ప్రధానిగా ఎన్నో రిఫార్మ్స్ ఈ దేశంలో మార్పులకు పూర్తి స్థాయిలో వారు కృషి చేసి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. వారు సంపూర్ణంగా వారు రాజకీయాలలో ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబంతో వారు కలిసి పనిచేసిండ్రు. ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని సామాజిక వర్గాలు వెనుకబడిన వాళ్లను, సమాజం నిర్లక్ష్యానికి లోనైన వాళ్లను, వాళ్ళని అభివృద్ధి పదం వైపు నడిపించాల్సిన బాధ్యత ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలకు ఉండాలి.